నీతోనే, నీలోనే. పుట్టినవారు గిట్టకమానరనే సత్యం అందరికీ తెలుసు. అయినా ప్రాణానికి ప్రాణంగా భావించిన వ్యక్తి ఒకసారిగా దూరమైతే ఆ దుఃఖాన్ని భరించడం కష్టమే. ప్రియమైన వ్యక్తి జ్ఞాపకంగా మిగిలినప్పుడు ఆ జ్ఞాపకాన్ని అపురూపంగా దాచుకోవాలి. దుఃఖంగా ఉన్నప్పుడు మరొకసారి హృదయంలోకి తొంగి చూసుకోవాలి. మీరు ఏడుస్తున్నది మీరు పోగొట్టుకొన్న సంతోషం గురించి అంటాడు జిబ్రాన్. చనిపోయిన వ్యక్తి మనలో కలిగించిన శూన్యాన్ని బట్టి మన దుఃఖం ఉంటుంది. నిజానికి ప్రేమించినవారు భౌతికంగా లేకపోయినా వారి జ్ఞాపకాలు నిలిచే ఉంటాయి. మన ప్రేమ కొనసాగుతూనే ఉంటుంది. ఒక బాటసారి అలసట తీర్చుకోవడానికి దారి పక్కన కూర్చుంటాడు. అప్పుడే ఇంకొక వ్యక్తి ఆ దారిన విచారంగా, నెమ్మదిగా నడిచి వెళ్తుంటాడు. మొదటి బాటసారి అతన్ని పిలుస్తాడు. కాసేపు సేద తీరు. దేనికి బాధపడుతున్నావు అని అడుగుతాడు. అతడు కూర్చుంటాడు. కళ్ల నిండా నీళ్లతో, అత్యంత ప్రియమైన వ్యక్తిని పోగొట్టుకున్నాను. ఎంత బాధగా ఉందంటే కొండ ఎక్కేటప్పుడు ఎదురుగాలి తోనేస్తూ అన్నట్లు. గుండె భారంగా, కాళ్లు బరువుగా, కడుపులో నిప్పు చెలరేగుతున్నట్లుంది. అతడు చనిపోలేదు, వెనక్కి వెళ్తే కనిపిస్తాడనిపిస్తుంది అని చెప్పాడు. మొదటి బాటసారి కథంతా విని, ముందుకే పద. దారి సుగమమవుతుంది. కాళ్లు తేలికవుతాయి. కడుపులో నిప్పు చల్లారుతుంది. వెనక్కి వెళ్తే నీ బాధ మరింతగా పెరుగుతుంది. నువ్వు పోగొట్టుకొన్న వ్యక్తి నిత్యమూ నీతోనే, నీ గుండెల్లోనే ఉంటాడు అని చెప్పి అతన్ని అనునయిస్తాడు. అలా ఉండటం కష్టమే అయినా కాలమే నెమ్మదిగా ఊరడిస్తుంది. జీవితంలో దుఃఖం కూడా అనివార్యమే. దాన్ని అనుభవించాల్సిందే. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆ బాధని ఎదుర్కొంటారు. కథలో కావ్యాలో రాస్తారు. విషాదగీతాలు పాడుకొంటారు. ఇతరులతో పంచుకుంటారు. కానీ దుఃఖంతో జీవించడం గొప్పదని కాని, మంచిదని కాని ఎవరూ చెప్పరు. దాన్ని అంగీకరించాలి, అధిగమించాలి. మరణం వల్ల కలిగిన దుఃఖమో, కోపమో, అపరాధభావమో ఏదైనా దాన్ని అంగీకరించాల్సిందే. సన్నిహితుల సమక్షంలో బాధని పంచుకొని సాంత్వన పొందాలి. పోయినవాళ్లు రారని తెలిసినా తీరని మనస్తాపంతో ఆరోగ్యం పాడు చేసుకోకూడదు. బదులుగా వారిని స్మరించుకునే కార్యక్రమాలు చేపట్టాలి. ఆధ్యాత్మిక మార్గాల్లో, అర్థవంతమైన పనుల్లో ఉపశమనాన్ని వెతుక్కోవాలి. చావు ఎవరికీ చెప్పి రాదు. అది ఒకసారే వస్తుంది. ఈ సంగతి అర్థమైతే దిగులెందుకు? భగవంతుడు అందరికీ శ్మశాన వైరాగ్యం కల్పిస్తూ అనుభవానికి తెస్తూ సంసిద్ధపరుస్తూ ఉంటాడు. కాని ఆ పొలిమేర దాటగానే బంధాలు, బాధ్యతలు బంధించేస్తాయి. అలా కాకపోతే లోకం నడవడు. శరీరాన్ని, బుద్ధిని, ఆధ్యాత్మికతను నిర్వీర్యం చేసే దిగులు గుబులు ఏదైనా సరే విషంలా భావించి త్యజించాలి అన్నారు స్వామి వివేకానంద.